పడుతుంది. చాలా ఆసక్తికరమైనటువంటి సన్నివేశం. ఉదయాన్నే యేసుక్రీస్తు వారు సముద్రపు ఒడ్డుకి వెళ్ళారు. అక్కడ రెండు పడవలు ఉండడం ఆయన చూశాడు. ఆ పడవలోని వాడుకున్నాడు, దాంట్లో కూర్చున్నాడు, శిష్యులతో మాట్లాడాడు. అప్పటికే వాళ్ళు ఇంకా ఆయన శిష్యులు కాలేదు నిజానికి. పేతురు, యోహాను, యాకోబు, అక్కడ ఉన్నటువంటి ఆయన friends Peter and party and company తోటి మాట్లాడిన తర్వాత ఈయన మాటలు వాళ్ళు విన్నారు కాబట్టి వాళ్లకు ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాడు. ఏమన్నాడంటే, సముద్రంలో కొంచెం లోపలికి పంపించండి పడవల్ని అన్నాడు. ఆయన ఏం చెప్తున్నాడో వాళ్ళకి అర్థం కానట్టు ఆయన వైపు చూశారు. పడవలు ఒడ్డు నుంచి సముద్రంలోకి నెట్టండి, పలానా వైపుకి పంపించండి. ఎందుకు ప్రభువా అన్నట్టు చూశారు వాళ్ళు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే వాళ్ళతోటి, అలా నెట్టి వలలు వెయ్యండి అన్నాడు. అప్పటికే వాళ్ళు విసికి వేసారి వలలు వేసి వేసి అక్కడ కూర్చున్నారు. రాత్రంతా శ్రమపడి ఉన్నారు వాళ్ళు. సాధారణంగా జాలర్లు చేపలు పట్టేవాళ్ళు 2 గంటలు ఆ ప్రాంతంలో సముద్రం మీదకి వెళ్తారు, కొంచెం లోతుగా వెళ్తారు లోపలికి. 4 గంటలకల్లా చేపలు పట్టుకొని బయటకు వచ్చేస్తారు. మార్కెట్లోకి ఉదయం కల్లా చేపలు వచ్చేస్తాయి, బతికిన చేపలు. యేసుక్రీస్తు వాళ్ళని ఇంకా కలవక ముందు, దర్శించక ముందు వాళ్ళు చాలా ప్రయాసపడి చాలా దిగాలుగా దిగులుతో అక్కడ కూర్చొని ఉన్నారు. అరే, ఈరోజు చేపలు ఏం పడలేదు, మనం ఎలా అమ్ముకోవాలి, ఎలా బ్రతకాలి, ఈరోజు మన మార్కెట్ చాలా డౌన్లో ఉంది, ఎందుకని? అట్లాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారిని విజిట్ చేశాడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు మీరు లోపలికి వెళ్ళి వలలు వేయమని చెప్పాడో, ఫస్ట్ రెస్పాండ్ అయింది ఎవరంటే పీటర్. పేతురు ఏమన్నాడంటే, ప్రభువా రాత్రంతా శ్రమ పడ్డాం ప్రభువా అని అన్నాడు. అయినా కూడా వెయ్యి అన్నట్టుగా చూశారు యేసుక్రీస్తు. సరే, నువ్వు చెప్తున్నావు కదా, వేస్తాలే. వేస్తానుకి వేస్తాలేకి తేడా ఉంది. సో వేస్తాలే అన్నాడు అని వలలు వేశారు అక్కడికి వెళ్ళి. రిజల్ట్ ఏంటంటే, ఎక్కడైతే వాళ్ళు రాత్రంతా శ్రమ పడ్డారో, వాళ్ళకి చేపలు పడలేదో, అక్కడే యేసుక్రీస్తు వారు వలలు వేయమన్నాడు. చాలా అర్ధ మనస్సుతోటి సరే ఏం చెప్తున్నాడు కదా అన్నట్టుగా వేశారు. 2 పడవలు నిండిపోయినటువంటి విస్తారమైన చేపల సంపద వాళ్ళ సొంతమైంది. సాధారణంగా ఒక జాలరి, ఒక చేపలు పట్టేవాడికి రాత్రంతా కష్టపడితే చేపలు దొరకలేదనుకోండి, పగలు సూర్యుడు పైకి లేచిన తర్వాత వెళ్ళి చేపలు వేస్తే, లేకపోతే ఏ 5 గంటలకో 6 గంటలకో వల వేస్తే సాధారణంగా చేపలు పడవు.
అలాంటి సమయంలో అంత విసికి వేసారి డిసప్పాయింటెడ్గా నిరుత్సాహంతో దిగాలుగా ఉన్న మనిషికి, చేపలు పట్టేవాడికి అన్ని చేపలు చూడంగానే రియాక్షన్ ఎలా ఉంటుంది? నాకు తెలిసి పీటరు గంగం స్టైల్లో డ్యాన్స్ వేయాలి, ఎందుకంటే అది ఆయనకి పండగ. కానీ మీరు చదవండి లూకా సువార్త 5వ అధ్యాయంలో ఆయన రియాక్షన్ చాలా భిన్నంగా ఉంది. ఎలా ఉంది ఆయన రియాక్షను? ఆ చేపలు ఎప్పుడైతే అన్ని చేపల్ని చూశాడో సంతోషించాల్సినోడు యేసుప్రభు దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడి, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపో అని ప్రాధేయపడతాడు. చూడండి, there is a two different outlooks of Peter. వలలు వెయ్యండి పీటర్ అని చెప్పినప్పుడేమో యేసుప్రభు వైపు ఒక లుక్ ఇచ్చాడు. బహుశా ఇందాక చెల్లి పాట పాడుతూ ఉంది, పక్కన ఎవరో చక్కగా ప్లే చేస్తూ ఉన్నారు. ఒకవేళ నేను వెళ్ళి వాళ్ళకి ఏదైనా సలహా ఇచ్చాను అనుకోండి, అట్లా కాదు ఇట్లా అని నాకు ఒక లుక్ ఇస్తారు వాళ్ళు. మేము ఎంతకాలం నుంచి పాడుతున్నాం క్యూఎంబి చర్చ్లో, మాకు సలహా చెప్తావా నువ్వు? వెళ్ళి ప్రసంగాలు చేసుకో కావాలంటే, అంతేగాని సంగీతం విషయంలో మాకేం చెప్పుకో. ఓ లుక్ ఇస్తారు మన వైపు, ఎందుకంటే వాళ్ళు ఎక్స్పర్ట్స్. ఇందాక నాతో వచ్చిన my colleague brother Andy, choir చాలా బాగుందండి ఈ చర్చ్లో అంటా ఉన్నారు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఏదైనా చెప్తే వాళ్ళు ఏం చేస్తారు, నన్ను పైకి కిందకి ఎగాదిగా చూస్తారు. ఆ లుక్ అది నాకే అర్థమవుద్ది. పీటర్ కూడా అలాంటి లుక్ ఇచ్చాడు యేసుప్రభు వైపు చూసి ఫస్ట్ టైం. వెళ్ళి వలలు వేయి పీటర్ అంటే, వలలు వేయాలా, రాత్రంతా అక్కడే వేసింది, ఇప్పుడు వచ్చి ఏంటి సలహా ఇస్తున్నావు? ప్రసంగాల విషయంలో నువ్వు ఎక్స్పర్ట్ ఏమో, చేపలు పట్టే విషయంలో నేను సీనియర్ని. అతను ఎందుకు బాధపడ్డాడు? చేపలు చూసి పండగ చేసుకోవాల్సిన వాడు యేసుప్రభు పాదాల మీద పడి ఎందుకు బాధపడ్డాడు? ఎందుకంటే యేసుక్రీస్తుని తక్కువ అంచనా వేశాడు, అహంభావంతో చూశాడు. His outlook was corrected when he got the multitude of fish. Correct అయిపోయింది వెంటనే. అరే నేను తక్కువగా చూశానే. చాలాసార్లు మీ జీవితాన్ని ఎందుకు సరిగా అర్థం చేసుకోలేరు? మీరు యేసుప్రభుని చూసే విధానంలో తేడా. The way you look at Christ is not as you ought to look at him. ఆయన ఎలా చూడాలో అలా మీరు చూడట్లేదు. అందుకని చాలాసార్లు ఇలా జరుగుతుంది మనకి. దేవుణ్ణి తక్కువ అంచనా వేయడం పాపం అని పీటర్కి అర్థమైంది. అండ్ పీటర్ ఏమంటాడంటే, నేను పాపాత్ముడను. Look at that sense of repentance.
ఎన్నిసార్లు దేవుణ్ణి తక్కువగా చూసుంటాం మనం, చిన్న బాక్స్లో పెట్టి. జీసస్ గురించి పీటర్ ఆ రోజు ఒక పాఠం నేర్చుకున్నాడు. ఏమిటంటే అది, మనం ఎక్కడ ఓడిపోతామో అక్కడే ఆయన గెలిపించగలడు. The whole night they were defeated, disappointed, disgusted. వాళ్ళు నిరుత్సాహంతో దిగాలు పడిపోయి విసుగు చెంది కూర్చున్నారు. అక్కడ కృంగిపోయారు. తలకాయలు చేతుల్లో పట్టుకొని ఏం చేయాలరా అని కూర్చున్నారు. మనకు తెలీదు ఆ ఒక్క రోజే ఆ ప్రాబ్లం ఉందా, కొన్ని రోజుల నుంచి వాళ్ళకి చేపలు పడట్లేదో మనకు తెలియదు. But they were disgusted and disappointed. నా టైంలో యేసుప్రభు వాళ్ళని విజిట్ చేశాడు. కానీ యేసుప్రభుని పూర్తిగా నమ్మలా పీటర్. తన ఎక్స్పీరియన్స్ని ఎక్కువ నమ్మాడు. ఎప్పుడైతే రిజల్ట్ చూశాడో తన అనుభవానికి మించి, తన సీనియారిటీకి మించి యేసును చూడగలిగాడు. నిజానికి మీరు గ్రీక్లో చదివితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టెక్స్ట్. యేసుప్రభు వాళ్ళకి ఏం చెప్తాడంటే, వలలు వెయ్యండి అంటాడు. వాళ్ళు ఏం చేస్తారంటే వలలు వేయరు, ఒక్క వలే వేస్తారు. అందుకనే వల పిగిలిపోయింది. వలల్లో పడాల్సినన్ని చేపలు ఒక వలలో పడేటప్పటికి వల తట్టుకోలేకపోయింది. They didn't expect. ఎందుకు వలలు వేయమంటే వల వేశారు. They didn't believe him completely. వేస్తాలే, చూద్దాంలే, ఈయనేంటో చెప్పుకొస్తున్నాడు. చాలాసార్లు దేవుణ్ణి మనం తక్కువ అంచనా వేస్తాం. Peter obeyed God but half heartedly. విధేయత చూపించాడు సంహౌ, కానీ అర్ధ మనసుతో విధేయత చూపించాడు. మనము యేసు ప్రభు దగ్గర నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, He is a God who can give you victory where you have utterly failed.